అర్ధరాత్రి 5 జీవోలు ఇస్తారా? ఒక దాత పివిజి రాజు భూములు ఇచ్చాడు, దేవాలయాన్ని కట్టాడు, కట్టి దానికి ఒక ట్రస్ట్ పెట్టాడు. పెద్ద కొడుకు సరిపోతే రెండో కొడుకు దానికి ట్రస్టీగా ఉంటాడని చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ భూములు కొట్టేయడానికి, అక్కడ అక్రమాలు చేయడానికి మీ ఇష్టానుసారంగా మీరు చేస్తారా? ఎక్కడ పవిత్రత ఉంది? ఇవన్నీ చేసి మీ ఇష్ట ప్రకారం అక్కడ ఇసుక కూడా ఒక పద్ధతి లేకుండా అమ్ముకోవడానికి మీ ఇష్ట ప్రకారం మీరు ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. అక్కడ ఉండే వీళ్ళు కూడా లీవ్ పెట్టి వెళ్ళిపోతాం, ఇక్కడ మేము పని చేయలేమనే పరిస్థితికి వచ్చారు. అక్కడ కొండ మీద ఇక్కడ అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో అన్ని మత ప్రచారం చేసే పరిస్థితికి వచ్చారు. ఈవో అడ్డుకుంటే అతను కొట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఒకరోజు జరిగినట్టు కాదు, ఇవన్నీ అన్ని దేవాలయాల్లో ఇవి జరిగాయి. ఈ రోజు మనం చూస్తామంటే ఇంకా మిగిలిన దేవాలయాల్లో కూడా చాలా ఇలాంటి జరుగుతూ చాలా దుర్మార్గంగా జరుగుతున్నాయి. ఒకటి రెండు కాదు. కృష్ణా జిల్లాలో ఈ రోజు మనం చూస్తామంటే జగ్గయ్యపేటలో తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ఇచ్చిన సామగ్రిని ఆలయ ఈవో బయటకు తరలించి ఆరు బయట సహాయకులతో కాళ్లు పట్టించుకోవడం, మాలిష్ చేయించుకోవడం పనులు చేసే పరిస్థితికి వచ్చారు. పట్టిసీమ వీరభద్రస్వామి గుడికి నడిచే మార్గాన్ని ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేసి భక్తులు పోనీయకుండా మనోభావాలు దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన కంకిపాడులో పిండ ప్రదానాలు చేసుకునేవి కూడా అడ్డంకులు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ మనం చూస్తా అంటే గుంటూరు నగరం పాత గుంటూరులో దుర్గమ్మ ఆలయం కూల్చివేయడం, ఇవన్నీ కూడా ఇంకో పక్క బోగోలు మండలంలో బిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి రథాన్ని దగ్ధం చేయడం, ఇవన్నీ కూడా జరిగే పరిస్థితి వచ్చింది. అందుకనే ఇన్ని జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో మనం ఒకసారి చూస్తా ఉంటే మేము జీవోలతో సహా మీకు రిలీజ్ చేస్తున్నాం. ఇళ్ల పట్టాల కోసం దేవాలయ భూములు సేకరించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్స్ ఇస్తారు. హైకోర్టులో చాలా స్పష్టంగా చెప్పారు, దేవాలయ భూములు ప్రభుత్వం తీసుకోవడానికి వీల్లేదు, ఇది భక్తులు ఇచ్చిన భూమి, ఈ మనోభావాలను దెబ్బతీయడానికి వీల్లేదు. ఈ యొక్క భక్తులు ఇచ్చిన భూమిని దేవుని కోసం ఆ మతానికే మనం ఉపయోగించాలని ఉంది. కొన్ని కొన్ని మతాల్లో కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఈరోజు హిందూ మతంలో ఎండోమెంట్ యాక్ట్ చాలా పటిష్టంగా పెట్టి సమర్థవంతంగా ఇంతవరకు అమలు చేశాం. బెస్ట్ మేనేజ్మెంట్ టెంపుల్స్ కి తెలుగు ఈ ఆంధ్రప్రదేశ్ ఒక చిరునామాగా తయారైంది. అలాంటిది ఈ రోజు చేసే పనులు చూస్తే చాలా దారుణం. ఈరోజు కనకదుర్గమ్మ టెంపుల్ పైన ఇంత మునిపే కొన్ని ఆరోపణలు వచ్చాయి, చీరలు కుంభకోణం వచ్చింది, ఉండే ఆదాయంలో అక్రమాలు జరిగాయని వచ్చాయి. ఇంకా కూడా అక్కడ చూస్తే ఇలాంటి సంఘటనలు చాలా వచ్చాయి. వచ్చిన తర్వాత మీరేం చేశారు? ఆ రోజు కఠినంగా ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత ఈ ఆలయాల పైన ఆడిట్ జరగాల్సిన అవసరం ఉందా లేదా అని అడుగుతున్నాను. అన్ని ఆలయాల్లో ఇప్పటికే మీరు ఒకసారి ఆలోచిస్తే సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ఏమైనాయి? ఎందుకు మాయం చేశారు అంటే నేరాలు మీరు చేయడానికి, యథేచ్ఛగా ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి మీరు ఆ సీసీటీవీ కెమెరాల్లో కూడా ఎవరన్నా దొరుకుతారని ఫుటేజ్ కూడా లేకుండా చేశారని అడుగుతున్నా. నేను చాలా స్పష్టంగా మిమ్మల్ని నిలదీస్తున్నాను. నిన్న సాయంత్రం జరిగితే ఇంతవరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదంటే ఆ ఈవోని ఏమనాలి? అతని ఈవోగా పనిచేయడానికి అర్హత ఉందా? అదే నియోజకవర్గంలో ప్రతినిధిగా ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ కేకేస్తే వినపడే పరిస్థితి. అలాంటి మంత్రి ఏమయ్యాడు? ఎక్కడున్నాడు? ఈ రోజు రేపు వస్తాడు ఎదురుదాడి చేయడానికి. ఎవరి మీద చేస్తారని అడుగుతున్నా. పోలీసులు ఎన్ని రోజులు పనిచేస్తారని అడుగుతున్నాను. ఇష్టానుసారంగా ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి లా అండ్ ఆర్డర్ మీ చేతిలోకి తీసుకుని ప్రజల జీవితాలతో ఆడుకుంటే, ప్రజలు తిరగబడితే మీరు పారిపోవడం కూడా ఖాయం. ఈరోజు శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయంలో అనేక అవకతవకలు జరిగాయి. అక్కడ చూస్తే 6:30 గంటలకు ప్రారంభం కావాల్సిన ఉత్సవాలు రాత్రి 9 గంటల వరకు ఇచ్చేస్తారు, మంత్రి రాలేదని. అదే మాదిరిగా రికార్డులన్నీ పెట్రోల్ బంకుల్లో ఉండే రికార్డులన్నీ తారుమారులు చేస్తారు. 426 జీవోకు వ్యతిరేకంగా దుకాణాల్ని అన్ని మతస్థులకి ఇస్తారు. అంటే ఏంటి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అదే మాదిరిగా మత గ్రంథాలతో రుద్ర పార్కులో ప్రవేశించిన అన్ని మత ప్రచారకులు, అంటే అక్కడే ఆ ప్లేసే మీకు దొరికిందని అడుగుతున్నాను. ఈరోజు వాటికన్ సిటీకి వెళ్ళి, జెరూసలంకి వెళ్ళి హిందూయిజాన్ని ప్రచారం చేస్తే అక్కడ భక్తుల మనోభావాలు ఏం కావాలి? ఈ విషయానికి సమాధానం ఉందని అడుగుతున్నాను నేను. ఇలాంటివన్నీ తప్పుడు పనులు చేయడం, కాణిపాక వినాయక స్వామి ఆలయంలో తప్పులు చేయడం.